మీ భారత్లో మేము $100 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధముగా ఉన్నాము. అంటే టైం టు టైం నెక్స్ట్ 15 ఇయర్స్లో ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. మీరు మీ మార్కెట్ యాక్సెస్ మాకు ఇవ్వండి. ఏమండి, ఒక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లాంటి దేశము మీరు చూసారనుకోండి, $50 బిలియన్ అమెరికన్ డాలర్స్ డైరెక్ట్గా భారత్లో ఇన్వెస్ట్ చేయడానికి వీళ్ళు సిద్ధముగా ఉన్నారు. అలాంటిది మీకు యూరోప్కి సంబంధించిన కొన్ని దేశాలు, సో వీళ్ళందరూ కలిసికట్టుగా $100 బిలియన్ అమెరికన్ డాలర్స్ భారత్లో ఇన్వెస్ట్ చేయబోతున్నాము అని అంటున్నారంటే ఇదేమైనా పెద్ద వార్త? చాలామంది అడుగుతారు, ఏంటండి పెద్ద, మనకు ఒరిగేదేంటి, ఆఫ్టర్ ఆల్ $100 బిలియన్ అమెరికన్ డాలర్సే కదా అంటే, ఈ చెప్తున్న దేశాలను మీరు గమనించాలి. అంటే పీయూష్ గోయల్ గారితో కూర్చొని మీరు మీ మార్కెట్ యాక్సెస్ ఇవ్వండి, మేము $100 బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టుబడి పెడతాము అని అంటే ఏంటి ఇది అంటే, ఈ దేశాలను మీరు చూడాలి. అంటే మీరు గమనించారనుకోండి, యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ అని చెప్పి కొన్ని దేశాల గ్రూప్ ఇది. అంటే ఫ్రెండ్స్, మీకు తెలుసో తెలియదో, ఐరోపా ఖండము అన్నప్పుడు ప్రతి ఒక్క దేశము కూడా యూరోప్ యూనియన్ కాదండి. యూరోప్ యూనియన్లో 27 దేశాలు మాత్రమే ఉంటాయి. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్న యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ వీళ్ళు ఎవరూ కూడా యూరోపియన్ యూనియన్కి సంబంధించిన వాళ్ళు కారు. అందుకని వీళ్ళు ఏమైనా పెద్ద పెద్ద దేశాల అంటే, ఒక హైదరాబాద్ని తీసుకున్నారనుకోండి, హైదరాబాద్ సైజులో ఒక దేశం ఉంటుంది. విశాఖపట్నం అన్నారనుకోండి, ఒక దేశం. ఇప్పుడు చూడండి, లిక్టెన్స్టైన్ అని ఒక దేశం గురించి చెప్తాం. ప్రపంచంలో 6వ అతి చిన్న దేశం అండి. మీకు యూరోప్లో 4th smallest country, చాలా చిన్న దేశం. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, స్విట్జర్లాండ్, నార్వే వాళ్లతో కలిసి మేము భారత్లో పెట్టుబడులు పెడతాము. ఏంటి, హైదరాబాద్ సైజులో ఒక దేశము, ఇంకా హైదరాబాద్ కన్నా చిన్న దేశము, వీళ్ళు ఏకంగా భారత్లో మీకు ఇంతంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాము అంటే చాలా ఆశ్చర్యంగానే ఉంటుంది. ఇప్పుడు మీరు అడగొచ్చు, యూరోప్లో the 4th smallest country అని అంటున్నారు, మరి అలాంటప్పుడు ఏంటి వాటికన్ సిటీ, వాటికన్ సిటీ అంటారు, కానీ వాటికన్ కంట్రీ అది, సిటీయే ఒక దేశం, చాలా చిన్నది. తరువాత మీరు చూసారనుకోండి, మొనాకో అని చెప్పి ఒక దేశం. ఈ మొనాకో అనబడే దేశము మీకు ఫ్రాన్స్ సరిహద్దుల్లో ఉండే ఒక చిన్న దేశం. అలాగే శాన్ మ్యారినో అంటారు, అంటే ఇటలీ చుట్టూరుత, ఇటలీ వచ్చి ఈ దేశం యొక్క సరిహద్దులు అన్ని వైపులా శాన్ మ్యారినో, చిన్న చిన్న దేశాలు. దాని తరువాత లిక్టెన్స్టైన్ అనబడే దేశం వస్తుంది. సో వీళ్ళందరూ ఏమిటి అంటే ఏదో ఒక రకంగా ఇప్పుడు ఉండే ఆర్థిక సమస్యల నుంచి, ఎకనామిక్ క్రైసిస్ నుంచి బయటపడాలి. ఎలా పడాలి, ఎక్కడ మనము మన ప్రోడక్ట్స్ని అమ్ముకోవాలి? మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదో ఒక రకంగా చేస్తున్నాం, ప్రోడక్ట్స్ తేగలుగుతున్నాం, ఎక్కడ అమ్మాలి? అమ్మడానికి యూరోప్లో ఎక్కడా మీకు మార్కెట్ లేదు. అమెరికా అంటారా వెళ్ళడమే కష్టం, చైనా అంటారా టోటల్గా ఒక బోగస్ మార్కెట్. సో ఉన్న అల్టిమేట్ డెస్టినేషన్ ఏమిటి అంటే భారత్. భారత్తో వ్యాపారము చేస్తేనే మనము బతికి బట్టగట్టగలము. ఏంటి, చిన్న చిన్న దేశాల ఆలోచనలు కూడా ఇలాగే ఉన్నాయి అంటే you just imagine అండి, ప్రపంచము ఎటువైపు వెళుతుంది. ఎక్కడ చూసినా కూడా యుద్ధాలు, ఎనర్జీ క్రైసిస్, మీకు ఎక్కడ ఆర్థికంగా మీకు ఒక దేశం కుదుట పడే అవకాశమే లేదు. ఇది ఒక చైనా అనండి, అమెరికా అనండి, యూరోప్లో ఎన్నో దేశాలు, జర్మనీ, ఇటలీ లాంటి దేశాలు కూడా మీకు దిగ్గజ దేశాలండి టెక్నాలజీలో. ఎంతలా కష్టపడుతున్నారంటే ఎలా బతకడం, ప్రజలను ఇన్ఫ్లేషన్ నుంచి ఎలా బయటపడేయడం చాలా పెద్ద సమస్య. కాబట్టి మీకు యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్, ఇందులో మీకు కొన్ని దేశాలు వీళ్ళు భారత్కి ఒక ప్రపోజల్ పెట్టారు. మీరు మీ మార్కెట్ యాక్సెస్ ఇస్తే, మార్కెట్ యాక్సెస్ అంటే ఏంటి, వాళ్ళ ప్రోడక్ట్స్ను తీసుకువచ్చి భారతదేశంలో వీళ్ళు అమ్మగలరు. మరి ఈ దేశాల్లో ఏంటండి అంటే ఫుడ్ ఉంటుంది, బీవరేజెస్ ఉంటాయి. అలాగే మీరు చూసారనుకోండి, ఎనర్జీకి సంబంధించిన ఎన్నో పరికరాలు వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఫార్మాకి సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో వీటిని అంతా కూడా మేము భారత్లో తీసుకొచ్చి బ్రాంచులుగా పెడతాము, సబ్సిడరీస్గా పెడతాము, మాకు మీ మార్కెట్ యాక్సెస్ ఇవ్వండి అంటే ఒక 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు భారత్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. అంటే ఇండియాకు సంబంధించిన ప్రొఫెషనల్స్ వీళ్ళు యూరోప్లో ఉండే ఈ దేశాలు, మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు ఎవరూ కూడా యూరోప్ యూనియన్కి సంబంధించిన దేశాలు కావండి. ఒక నార్వే అనండి, స్విట్జర్లాండ్ అనండి, ఇంకా ఈ స్విట్జర్లాండ్ అని మాట్లాడుతున్నాను చూసారా, వీళ్ళే ఇండియాకు అతిపెద్ద ట్రేడ్ పార్ట్నర్స్. మీరు ఏకంగా 17.14 బిలియన్ అమెరికన్ డాలర్స్ వీళ్లతో మనకు ప్రస్తుతం ట్రేడింగ్ అనేది ఉంది. ఒక నార్వే అనండి, లిక్టెన్స్టైన్ అనబడే ఈ దేశం. సో వీళ్ళు కలిసికట్టుగా ఇలాగ మేము మీతో వ్యాపారము చేస్తాము అని చెప్పి, సో 10 లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి కదా, మీకు 100 బిలియన్ అమెరికన్ డాలర్స్ వస్తున్నాయి కదా. సో ఇదంతా కూడా భారత్కి ఒక శుభ సూచకం. ఎందుకంటే మార్నింగ్ వీడియోలో నేను మాట్లాడాను, మీకు గోల్డ్ మ్యాన్ సాక్స్ అనండి, మార్గన్ స్టాన్లీ అనండి, ఇలాగ మీకు వాల్ స్ట్రీట్లో ఉండే దిగ్గజ సంస్థలంతా కూడా చైనా వద్దు, భారత్లోనే పెట్టుబడులు పెడదాము, చైనా నుంచి మనం వెనక్కి వచ్చేద్దాము, ఆ ఇన్వెస్ట్మెంట్స్ని అంతా కూడా మనం వెనక్కి తెచ్చుకుందాము, వీటిని ఇండియాలో పెడదాము, India will be the second China అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో వీళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ప్లానింగ్ ఉంది. సో మీకు అమెరికా అన్నారు, మీరు అలాగే యూరోప్లో చూసారంటే ఈ దేశాలు, మిడిల్ ఈస్ట్ చూసారనుకోండి, యుఏఈ, సౌదీ అరేబియా, వీళ్ళందరూ కూడా మీకు భారత్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధముగా ఉన్నారు. వీటన్నిటికీ మించి జపాన్ బిగినింగ్ నుంచి భారతే ఒక కరెక్ట్ అయిన మార్కెట్, ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఇక్కడ ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇండియాలో పెట్టుబడులు పెడితే మన ఇన్వెస్ట్మెంట్స్కి దోకా ఉండదు, ఇండియాను ఎంచుకుందామని పదే పదే మాట్లాడిన ఒకే ఒక దేశము జపాన్. సో ఇలాగ జపాన్ ఏం చేసింది, మన ఆర్థిక వ్యవస్థను ఇంప్రూవ్ చేయడం కాదు, చైనాను చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు డౌన్ఫాల్ అయ్యే విధంగా చేయగలిగారు. చైనాను ఇవాళ ఎవరు నమ్మడం లేదు, చైనాలో ఇన్వెస్ట్మెంట్స్ అంటే మాకు వద్దు అనే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అలాంటి ఒక సిట్యువేషన్ ఇవాళ ప్రపంచమంతా ఉందండి. ఎటువైపు చూసినా అమెరికా వెస్ట్ అంటున్నాం, యూరోప్ అంటున్నాం, మిడిల్ ఈస్ట్ అంటున్నాం, ఆసియా ఖండం అంటున్నాం. ఎటైనా మీరు చూడండి, ఈ సంవత్సరము కూడా 7% ప్లస్ జీడిపిని మనం సాధించబోతున్నట్టుగా ఈ దిగ్గజ సంస్థలు ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. వేరే ఎవరు 5% కూడా రాలేకపోతున్నారండి. అంత ఒక క్లిష్టమైన పరిస్థితిలో ఇండియా ఒక ఫాస్టెస్ట్ ఎమర్జింగ్ మార్కెట్గా రేపు ఫ్యూచర్ అంతా కూడా భారతే అనే విధంగా ఇవాళ ప్రపంచం అంతా కూడా మనకు బ్రహ్మరథం పడుతున్నారు అంటే ఇది చాలా చాలా విచిత్రము. అందులోనూ చిన్న చిన్న దేశాలు కూడా ఇంతంత పెద్ద పెట్టుబడులు ఇండియాలో పెడితే మేము మా ప్రోడక్ట్స్ వస్తాము, వచ్చి అక్కడ మేము అమ్మకాలు చేసుకుంటాము, ఇలాగ ఎంతో కొంత లాభాలు గడిస్తామని చెప్పి వీళ్ళందరూ మాట్లాడుతున్నారంటే వినడానికే ఆశ్చర్యంగా ఉంది. మనకు లాభమే. సో మనం మాట్లాడుతున్నది ఏంటంటే ఒక లీగల్ కమిట్మెంట్ ఇవ్వండి, 15 years అని మాట్లాడుతున్నారు కాబట్టి మీకు మాకు మధ్య ఒక లీగల్ అగ్రిమెంట్ అనేది వేసుకుందామని మనం చెప్తున్నాము. సో జస్ట్ మీరు ఇమాజిన్ ఫ్రెండ్స్, యూరోప్లో ఇంత చిన్న దేశాలు కూడా భారత్ను నమ్మి ఇలాగ మేము ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాము అంటే ఇది ఎంత పెద్ద విషయం. నిజంగా ఇదైతే మామూలు విషయం కాదు. మరి దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.